హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో అరటి పువ్వుతో ఫ్రై, అరటి పువ్వుతో గారెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ అరటి పువ్వు ప్రెగ్నెంట్ లేడీస్కి, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ముందుగా దాంట్లో ఉన్న పొడుగ్గా ఉండే ఒకటి తీసేసి పైన ఉన్న పెటల్ ఆ రెక్కను కూడా తీసేయాలండి. సో అదొకటి సపరేట్గా ఉంటుంది, ఫైవ్ ఉండే లోపల మధ్యలో పొడుగ్గా దాన్ని మాత్రం సపరేట్ చేసేసి ఇలా ఒక్కోటి ఒక్కోటి దానిపైన తెల్లగా ఒకటి ఉంటుంది ఫస్ట్, అది రిమూవ్ చేసి నెక్స్ట్ ఆ ఫోర్ దాంట్లో లాంగ్గా ఉండేదాన్ని తీసేయాలన్నమాట. ఇలా ఒక్కొక్కటి తీసేసుకొని ఇలా సపరేట్ చేసుకుంటాము. సో నెక్స్ట్ వీటిని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. సో కొన్ని కొన్నిగా పట్టుకొని కొంచెం కొంచెంగా ఇలా కట్ చేసుకుంటూ వచ్చేయండి. సో సన్న సన్నగా ఇలా కట్ చేసేసుకొని ఒక వాటర్లో పోర్ చేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాము. స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో వడకట్టుకోండి, లేదా ఇలా కొంచెం కొంచెంగా పిండుకొని పక్కన పెట్టుకుంటూ రావాలి. అరటి పువ్వు అరటి పువ్వు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అండ్ వీటి వల్ల చాలా యూజెస్ కూడా ఎక్కువ. ఫైబర్ కంటెంట్ అనేది దీంట్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా నీట్గా వడకట్టుకొని కొంచెం కొంచెంగా తీసేసి పిండేసుకొని పక్కన పెట్టుకుంటూ వచ్చేద్దాము. క్లీన్ చేసేసుకొని నీట్గా, కొంచెం టైం పడుతుంది, నీట్గా నిదానంగా చేసుకుంటే దీనివల్ల ఉపయోగాలు ఎక్కువ. నెక్స్ట్ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. సో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని తగినంత వాటర్ అయితే పోసుకొని కొంచెం మరగనిచ్చేద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని వాటర్లు పోసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని అయితే ఉడకపెట్టుకుందాము, బాయిల్ చేసేసుకుందాము. నేను అరటి పువ్వు ఫ్రై అయితే చూపిస్తున్నాను ఫస్ట్. సో అందుకని బాయిల్ చేసేసుకుంటున్నాం. దీన్ని వాటర్ పోసుకొని పైన పెట్టేసుకొని వాటర్ మునిగేంత వరకు, అవన్నీ మునిగేంత వరకు వాటర్ పోర్ చేసుకొని ఒకసారి మిక్సింగ్ ఇచ్చేసి ఉడకపెట్టేసుకుందాము. నెక్స్ట్ పప్పుల పొడి. ఈ తాలింపులోకి ఒక పొడి అయితే తయారు చేసుకుందాం. ఎండుమిర్చి కొన్ని, సాయిపప్పు, ఎండుమిర్చి, సాయిపప్పు, ఉప్పు, కొంచెం ఉప్పు, సాయిపప్పు, పుట్నాల పప్పు అని కూడా అంటారు, తెల్లబాయి, ఇవన్నీ వేసుకొని పొడి అయితే చేసుకుందాము. ఈ పప్పుల పొడి తాలింపుల్లోకి ఏ తాలింపుల్లోకైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా కారం అలాంటివి ఏమి వేయకుండా జస్ట్ ఇది ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు ఎక్కడికి పోదు, వన్ టూ మంత్స్. సో పక్కన ఒక జార్లో తీసి పెట్టేసుకుంటే ఉంటుంది. దీన్నే పప్పుల పొడి మనం తాలింపుల్లోకి వేసుకుంటాము, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలా బాయిల్ అయిపోద్ది బాగా. సో మెత్తగా అయిపోయిందో లేదో చూసుకోండి. అంతా ఒక స్ట్రైనర్లో వడకట్టేసుకోవడమే. నీళ్ళన్నీ జారిపోయేదంటూ ఒక స్ట్రైనర్లో వడపెట్టుకొని వడకట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కేంతగా చూసుకొని పోపు దినుసులు తాళింపుకి ఏమేమి తీసుకుంటామో అవన్నీ తీసుకొని మనం దీంట్లో వేసుకుంటున్నాము. పోపు దినుసులు ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం తెల్లబాయి కచ్చాపచ్చగా దంచి పక్కన పెట్టుకోండి. తెల్లబాయి పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అవి కొంచెం వేగిన తర్వాత పోపు దినుసులు కూడా వేసేసుకున్నాము. పోపు దినుసులు అన్నీ వేసేసి కొంచెం వేగనిద్దాము. చాలా బాగుంటుంది తాళింపు, ట్రై చేయండి. కొంచెం కలర్ మారిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న అరటి పువ్వునంతా తీసి దీంట్లో వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని కొంచెం వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు లైట్గా సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఇలా గరిటె పెట్టి తిప్పుతూ ఉండండి చక్కగా. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనం చేసుకున్న పప్పుల పొడి ఏదైతే ఉందో దాన్ని అయితే వేసేస్తున్నాను. తగినంత వేసుకోండి, ఎక్కువ కూడా పడలేదు. ఒక రెమ్మ కరివేపాకు మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేస్తూ ఉన్నాము. ఏమి వాటర్ అనేది లేకుండా, నీరు అనేది లేకుండా దాంట్లో మంచిగా అయిపోయిన తర్వాత పప్పుల పొడి ఒక రెండు నుంచి మూడు స్పూన్లు వేసుకుంటే చాలు, కారం తగ్గట్టు వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. మంచిగా చక్కగా కలిపేసుకుంటే తయారైపోతుంది. ఇలా అయితే వచ్చేస్తుంది. పూరీలోకి, చపాతీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అరటి పువ్వుతో గారెలు. అరటి పువ్వుతో గారెలు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. పైన క్రిస్పీగా పైన క్రిస్పీగా లోపల కొంచెం లైట్గా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడాను ఒకసారి ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదు, చాలా బాగుంటుంది. సో దీన్ని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అరటి పువ్వుతో గారెలు హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ అనమాట. ముందుగా పచ్చనిపప్పు నానబెట్టుకుందాము. ఒక టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకున్న పచ్చనిపప్పును తీసి మిక్సీ జార్కి అయితే వేసుకుందాము. కొంచెం ఒక cup one and half cup పచ్చనిపప్పు అయితే తీసుకున్నాను. నానబెట్టేసుకొని మిక్సీ జార్కి వేస్తున్నాను. దాంట్లోనే ధనియాలు, జీలకర్ర, పట్ట, మొగ్గ, పట్ట, యాలగలు ఇవి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. వీటితో పాటు ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి ఉప్పు ఉప్పు కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. రెండు ఎర్రగడ్డలు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అన్నీ సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ వేసేసి దాంట్లో కలుపుకోవడమే. సన్నగా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ రెండు తీసుకొని అన్నీ దీంట్లో వేసి ఒకసారి మిక్సింగ్ ఇచ్చేద్దాము. చూసారుగా. సో అన్నీ ఒకసారి మంచిగా మిక్సింగ్ ఇచ్చేద్దాం, కలుపుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొంచెం, అరటి పువ్వు దీన్ని ఏం ఉడకబెట్టలేదు, కొంచెం తీసి పెట్టాను, సన్నగా తరిగి పెట్టుకున్న పక్కన దాంట్లో తీసేసి దీంట్లో వేసుకొని అంతా కలుపుకోవడమే. కింద నుంచి ఒకసారి మంచిగా కలిపేస్తూ రండి, బాగా ముద్దొచ్చేంత వరకు ఒకసారి కలపండి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్లు బియ్యపిండి బియ్యపిండి కూడా వేయాలి. అంతా మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక రొంత బియ్యపిండి బియ్యపిండి చూసి వేసుకోండి. సో నేను కొంచెం బాగా ముద్ద వచ్చేంత వరకు కలుపుతూ ఉన్నాను. ఇంకా వాటర్ కూడా ఏం అవసరం లేదు, ఆ శనగపిండి ఆ పచ్చనపప్పు ముద్ద సరిపోతుందన్నమాట. బియ్యపిండి వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. సో ఇలా ముద్ద వచ్చేంత వరకు పట్టుకోవడమే, లైట్గా తట్టుకుంటూ వడల్లాగా గారెల్లాగా వేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలాగా గారెల్లాగా తట్టుకొని వేసుకోవడమే. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ వస్తున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూసుకోండి. కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయండి. టక్కన వెంటనే గరిటె పెట్టద్దు, కాసేపు అయిన తర్వాత గరిటె పెట్టండి. ఇలా ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ అటు సైడ్ నుంచి ఇటు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవడమే. ఈ కలర్ వస్తుంది. ఫైనల్గా అరటి పువ్వు గారెలు అయితే రెడీ అయిపోయాయి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసే పని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయండి అరటి పువ్వులు, అవి కూడా చూపిస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Bye bye.